బీజేపీ నేత మహేశ్వర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు మా ఎమ్మెల్యేలను టచ్ చేస్తే మీ ప్రభుత్వం కూలడం ఖాయమన్నారు మేం గేట్లు తెరిస్తే నలభై ఎనిమిది గంటల్లో కాంగ్రెస్ సర్కార్ కూలుతుందన్నారు షిండే పాత్ర పోషిస్తానని గతంలో గడ్కరీతో కోమట్ రెడ్డి అన్నారన్నారు అయితే తమ్ముడి భార్యకు వెంకట్రెడ్డి టికెట్ రాకుండా చేశారన్నారు రేవంత్ రెడ్డి వసూళ్ల చిట్టా మా దగ్గర ఉంది హైదరాబాద్ డబ్బులను కాంగ్రెస్ దేశమంతా వాడుతుందన్నారు మహేశ్వర్ రెడ్డి కాళేశ్వరం కానీ అన్ని విజిలెన్స్ పేరు మీద నువ్వు డ్రామాలు ఆడుతూ కాంట్రాక్టర్ను భయపెట్టి జేబులు నింపుకునే ప్రయత్నం చేస్తున్నావు ఇప్పటికీ ఎక్కడెక్కడ ఎన్ని వసూలు చేస్తా ఉన్నావో మా దగ్గర చిట్టా ఉన్నది బిడ్డ కేవలం మా హైదరాబాద్ డబ్బులతోటి యావత్ దేశ రాజకీయాల్ని నడిపిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ దేశ ఎన్నికలకు హైదరాబాద్ అయ్యేలా అడ్డగా మారింది హైదరాబాద్లో వసూలైనటువంటి డబ్బుతో కాంగ్రెస్ పార్టీ భారతదేశ రాజకీయాలను ఎన్నికలను ఈరోజు నడిపిస్తున్న సంగతి నేను గుర్తు చేస్తున్నా మా దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయి కాబట్టి మాట్లాడుతున్నా మా ఎమ్మెల్యేల గురించి మాట్లాడేంత స్థాయి మీది కాదు వెంకటరెడ్డి బిడ్డా మా ఎమ్మెల్యేలు ముట్టి చూడు మాకు ఒకవేళ అనుకుంటే మేమే మీలాగా గేట్ ఓపెన్ చేస్తే నలభై ఎనిమిది గంటలు పట్టదు బిడ్డ మీ ప్రభుత్వం కూలిపోవడానికి మా కానీ మేము ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తాం కాబట్టి ప్రజాస్వామ్యాన్ని మేము పూర్తిగా విశ్వసిస్తాం కాబట్టి గమ్మున కూర్చొని మేము గౌరవిస్తూ మేము సహకరిస్తున్న సంగతి